పంచాయతీరాజ్ సంస్థలలో బీసీ రిజర్వేషన్లను 20 నుంచి 42%కు పెంచాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య డిమాండ్ చేశారు. లేకపోతే ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. బీపీ మండల్ 106వ జయంతిని పురస్కరించుకుని నల్గొండ కోర్టు ఎదురుగా గల బీపీ మండల్ విగ్రహం దగ్గర ఘనంగా బీపీ మండల్ జయంతి వేడుకల కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య, రాజారాం యాదవ్ విచ్చేసి బీపీ మండల్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, వార్డు మెంబర్ల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను 20% నుంచి 42%కు పెంచుతామని మేనిఫెస్టోలో తెలిపిన ప్రకారం మాట మీద నిలబడి పెంచాలని అన్నారు. ప్రభుత్వం ఇచ్చే అక్టోబర్ నెలాఖరుకు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు కులగణన చేయాలని నిర్ణయం తీసుకుందని, కులగణన చేసిన తర్వాత దాని ఆధారంగా రిజర్వేషన్లు పెంచాలన్నారు. ఇంకా కులగణన ప్రక్రియ ప్రారంభించలేదని, బీసీ సంఘాల ఆధ్వర్యంలో కులగణన చేయాలని, 42%కు బీసీ రిజర్వేషన్లు పెంచాలని 3 నెలలుగా ఉద్యమాలు చేస్తున్నా ప్రభుత్వం స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ అయినా స్పందించాలని కోరారు. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్లపై మద్దతు అంశంపై విధాన ప్రకటన చేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీలోని బీసీ నేతలు జెండాలు మోసుకుంటూ జిందాబాద్లతో పొట్ట కోసం బానిస బతుకు గడుపుతున్నారని అన్నారు. త్వరలో గ్రామ గ్రామాన విస్తరింపచేస్తామని హెచ్చరించారు. ప్రతి ఒక్క బీసీలు ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. రాజారాం యాదవ్ మాట్లాడుతూ రాజ్యాంగంలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించలేదని, రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు జనాభా లెక్కల ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు కల్పించాలని బీపీ మండలి విగ్రహ కమిటీ చైర్మన్ నాగుల వేణుమాధవ్ మాట్లాడుతూ రాజ్యాధికారంలో ఉన్న వర్గాలే రిజర్వేషన్లు తీసుకోవడం చరిత్రలో ఎక్కడా జరగదని అన్నారు. ఉద్యోగుల ప్రమోషన్స్లో రిజర్వేషన్లు కల్పించాలని, కులగణన చేపట్టి జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని అన్నారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి సభ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, నీల వెంకటేశం, పిల్లి రామరాజు, వంగూరు నారాయణ యాదవ్, ప్రసన్న, సిరందాసు రామదాసు, సత్తయ్య, సర్పాల వెంకన్న, అల్లివేణు, సింగం లక్ష్మి, కొండూరు సత్యనారాయణ, గోవర్ధన్, గద్దె నాగరాజు, సతీష్ యాదవ్, వల్లె కీర్తి శ్రీనివాస్, మచ్చగిరి తదితరులు పాల్గొన్నారు.
ఇది విభిన్నమైనటువంటి దేశంలో ఎక్కడ లేనటువంటి ఉద్యమం. మన ఉద్యమం పేద బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకోవాలి.
అన్ని విషయాలు చెప్పారు, అందుకే దాన్ని రిపీట్ చేయకుండా మీకు ఎట్లా పోతుంది ఉద్యమం అనేది చెప్పాలి ఒకసారి, తెలియాలి మీకు. హాస్టల్ పెట్టాలని 1974-75లో స్టార్ట్ అయింది. అంతవరకు హాస్టల్ లేవు. ఒక ఎస్సీలకు 300 హాస్టళ్ళు ఉన్నాయి. కొట్లాడి కొట్లాడితే ప్రతి సంవత్సరం 5-10 హాస్టళ్ళు మాత్రమే ఓపెన్ చేస్తుంది గవర్నమెంట్. 1978 ముఖ్యమంత్రి ఏంటి ఇంత ఘోరంగా పిల్లలు మన మీద దాడి చేశారు. లోపల అసెంబ్లీ లోపల చెన్నారెడ్డి గారు, పెద్ద పెద్ద హేమాయములు, గౌతు లచ్చన్న గారు అందరూ పోయి మూలకి నక్కిర్రు. అధికార పార్టీ ప్రతిపక్షాలు ఫోటోలు వేసిర్రు పేపర్లలో, ఎట్లున్నారు వీళ్ళని. ఇక అదే రోజు సాయంత్రం యూనివర్సిటీ తెలిసింది. కాబట్టి సోదరులందరూ బీసీల హక్కుల కోసం పార్టీలకు అతీతంగా మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం ఈ కులాల గురించి పోరాడాలి, ఈ కులాల యొక్క చైతన్యం పెంచాలి, నాయకత్వం పెంచాలి, ధైర్య సాహసాలతో ముగింపు రావాలి. మనం అందరం ఈరోజు ఏమడుగుతున్నాము? కులాల యొక్క జనాభా లెక్క తీయబట్టున్నారు. ప్రభుత్వాలన్నీ వంకర టింకర తిరుగుతున్నాయి. దీనికి మొన్న కూర్చున్నాం అమర నిరాహార దీక్ష చేయాలని. చాలామంది ఫోన్లు చేశారు పార్టీలు నాయకులు, మీరు అమర నిరాహార దీక్ష చేస్తే గవర్నమెంట్ కూడా పోతుంది, హాస్పిటల్ వేస్తుంది. ఇంకా జర్ర మిలిటెంట్ గుజ్జాలు లేక, మరాఠాలు లేక, లేదా జాట్స్ లేక చేయాలి అని అన్నారు. అంటే మనోళ్ళు సలహా ఇచ్చారు, రాష్ట్ర బంద్ జరిపి ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని స్తంభింపజేయి, ప్రభుత్వ ఆఫీసులు నడపొద్దు, రోడ్డు మీద బస్సు నడవద్దు, ప్రతి ప్రభుత్వ ఆఫీసులు నడవకుండా చేయండి అని చెప్పి అప్పుడు మాత్రమే ప్రభుత్వం దిగొస్తుంది, అప్పుడు మాత్రమే ఉద్యమం ఇంటింటికి చేరుతుంది, చర్చ జరుగుతుంది అని అంటారు. ఇప్పుడు సోదరులు అందరూ కూడా నాకు అదే చెప్తున్నారు, అన్న అది ఒక భాగము, శాంతి ఉద్యమానికి చెవిడొగ్గది, మీరు బంధు పిలిపిమని మన వాళ్ళు అందరూ అడుగుతున్నారు. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయాన్ని చర్చించి అన్ని సంఘాలతోటి అన్ని పార్టీలతోటి మద్దతు ఏంటి వాళ్ళ తెలుసుకొని బంధు పిలిపిస్తే బంధు పిలిపించాము. 3 సార్లు బంధును మామూలుగా జరపలేదు. అదేవిధంగా 2007లో ఇచ్చాం, అప్పుడు కూడా అంత అసలు బంద్ ఎప్పుడు జరగలేదు. సమసంగ్రామ పరిషత్ అప్పుడు 86లో ఒకసారి బంద్ జరిపాం. అట్లాంటి బంద్ను ఏ రాజకీయ పార్టీల నాయకులు కూడా జరపలేదు. కాబట్టి మనమందరం కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధపడాలి, ధైర్య సాహసాలతోటి. మరి మన ఉద్యమం లోపల ఘట్టాలు చెప్పాలంటే చాలా టైం పడుతుంది. 1982 మధ్య ఐక్యమత్యం, సామరస్యం, అప్ అండ్ డౌన్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా అడ్జస్ట్మెంట్ తోటి మనం పోరాటం చేయడానికి సిద్ధపడాలి. ఇగో ఇది వద్దు, నాకు నేను ఎక్కువ నువ్వు తక్కువ, వాని కింద నేనా, ఇది ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, అందరు గొప్పవాళ్ళే. ఫలాలు అందేటప్పుడు అందరం మంచుకుందాం. మొదలు మాత్రం ఈ వ్యవస్థ మీద బలమైన పోరాటం చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు బీపీ మండల్ జయంతి 106వ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు ఆర్ కృష్ణన్న గారు, సభ అధ్యక్షులు మిర్యాల యాదగిరి గారి అధ్యక్షతన పెద్ద ఎత్తున జరిగింది. 42% రిజర్వేషన్లు కామారెడ్డిలో ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తూ స్థానిక ఎలక్షన్లకు పోవాలి, లేనిచో కులగణన ఎమ్మటే జరిపిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉన్నటువంటి దళిత బహుజనులు 97% ఉంటే అగ్రవర్ణాలు 3% ఉన్నటువంటి అగ్రవర్ణాలకు 75 సంవత్సరాలు పరిపాలన చేసి 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి రాజ్యాంగం 340 ఆర్టికల్ ప్రకారం జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన ఉన్నటువంటి అగ్రవర్ణాలు పరిపాలించడం వల్ల బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమించకపోతే కాబోయే రోజుల్లో పెద్ద ప్రమాదం ఉందని మనం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, అసెంబ్లీ పార్లమెంట్లో రిజర్వేషన్లు పొందేంత వరకు ఉద్యమించాలని బీపీ మండల్ జయంతి సందర్భంగా అందరికీ యావత్తు నల్గొండ జిల్లా ప్రజలకు బీసీ సంక్షేమ సంఘం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్ వద్ద బీపీ మండల్ విగ్రహం వద్ద బీసీ మండల్ కమిషన్ చైర్మన్ అయినటువంటి బిందేశ్వరి ప్రసాద్ గారి 106వ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున కుల సంఘ నాయకులు మరియు ఉద్యోగ సంఘ నాయకులు సమావేశం చేసి బీసీ రిజర్వేషన్ గురించి, చట్టసభల రిజర్వేషన్ గురించి మరియు కులగణన గురించి చర్చ జరిగింది. దీనికి గాను త్యాగ ఆర్. కృష్ణ గారు హాజరు కావడం జరిగింది. ఏదైతే రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా వాటా ఇస్తున్నారో ఆ వాటా ప్రకారంగా ఇవ్వాల్సిందిగా ఇక్కడ నాయకులు పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరిగింది.
ఓబీసీ రిజర్వేషన్ల పితామహుడు, రెండవ వెనుకబడిన తరగతుల సంఘం జాతీయ అధ్యక్షులు బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి 106వ జయంతి కార్యక్రమాన్ని నల్గొండ పట్టణ కేంద్రంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య గారు హాజరై తన బీసీల సమస్యల మీద సుదీర్ఘంగా ప్రసంగించారు. రాబోయే కాలంలో కులగణన మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి, బీసీ సామాజిక వర్గాలను సమాయత్తం చేయడానికి ఈ సభ పిలుపునిచ్చింది. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా భవిష్యత్తులో కులగణన కార్యక్రమం మీద అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చేసి కులగణన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు బీపీ మండల్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
ప్రధానంగా బీసీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు లేవు. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, వాటికి సాగదీస్తున్నాం. అదేవిధంగా మాకు కూడా బీసీలకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయులలో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థ ఎలక్షన్లలో కూడా వాటికి కూడా 42% పైన కోటా కల్పించి వారికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. బీసీలకు చట్టసభల్లో కూడా చట్టం చేసి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాం.
అలాగే రిజర్వేషన్ల పితామహుడు బీపీ మండల్ బిందేశ్వరి ప్రసాద్ మండల్ 106వ జయంతి ఉత్సవాలు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక పెదగడియాల సెంటర్లోని మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు మాట్లాడుతూ బీపీ మండల్ 1918 సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో యాదవ్ కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుంచే సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి అని అన్నారు. జ్యుడిషియల్ మేజిస్ట్రేట్గా, ఎమ్మెల్యేగా కొంతకాలం చేసి ఆ తరువాత బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తర్వాత రెండుసార్లు పార్లమెంటు సభ్యునిగా ఎన్నికయ్యారని తెలిపారు. 1979లో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బీసీల స్థితిగతులను తెలుసుకునేందుకు గాను భారతదేశపు రెండవ బీసీ కమిషన్కు చైర్మన్గా నియమితులయ్యారని తెలిపారు. అందులో ముఖ్యంగా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ ఉద్యోగులకు రిజర్వేషన్లే కాకుండా ప్రమోషన్లలో రిజర్వేషన్లు కూడా కల్పించాలని అనేక ముఖ్య రికమెండేషన్లను ఆ నివేదికలో పొందుపరిచారని, కానీ తరువాత 10 సంవత్సరాలు మండల్ కమిషన్ అమలుకు నోచుకోలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీల కులగణన చేపట్టిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు కాసోజు విశ్వనాథం, గౌరవ అధ్యక్షులు కంది సూర్యనారాయణ, కోశాధికారి నల్లా సోమమల్లయ్య, సీనియర్ ఉపాధ్యక్షులు కేశబోయిన శంకర్ ముదిరాజ్, నకిరేకంటి కాశయ్యగౌడ్, బీసీ ఉద్యోగుల సంఘం గౌరవాధ్యక్షుడు హోళీ సమీర్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఆనంద్ కుమార్, సాయిబాబా, తరళ పరమేష్, జల్లా ఆదినారాయణ, మహిళా కార్యదర్శి గీతా ముదిరాజ్, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు మధు యాదవ్, దుశ్చర్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ జిల్లా ఆధ్వర్యంలో బీపీ మండల్ బిందేశ్వరి ప్రసాద్ మండల్ యొక్క 106వ జయంతి కార్యక్రమాన్ని పెద్ద గడియారం సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా వారు చేసినటువంటి కార్యక్రమాలు మనం స్ఫురణగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు మరి 1918 సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో మరి జన్మించినటువంటి వ్యక్తి. అందున ఆయన ఒక ధనిక యాదవ్ కులంలో, ఒక వెనుకబడినటువంటి కులంలో పుట్టినటువంటి వ్యక్తి. ఒక ధనికమైనటువంటి యొక్క బీసీ కులంలో పుట్టినప్పటికి కూడా చిన్నప్పటి నుంచి ఆయనకు సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి. అందుకనే చిన్నప్పటి నుంచి వీళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తి. బీహార్ రాష్ట్రంలో అయిన జ్యుడిషియల్ మెజిస్ట్రేట్గా, అదేవిధంగా రెండుసార్లు మరి ఎమ్మెల్యేగా, బీహార్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా కూడా చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈయన పార్లమెంటుకు కూడా రెండుసార్లు ఎన్నికై ఎంపీగా మరి చేసినాడు.
మరి 1979లో మురార్ దేశాయ్ గవర్నమెంట్లో ఈయనకు ముందు కేంద్ర మంత్రి పదవి ఇద్దామనుకొని కూడా ఆయన ఒక ఆలోచన చేసి ఈ వెనుకబడినటువంటి వర్గాల యొక్క స్థితిగతులను మరి తెలుసుకోవడానికి ఈ బిందేశ్వరి ప్రసాద్ చాలా తెలికలవాడని ఈయనని బీపీ మండల్ యొక్క మండల్ కమిషన్ యొక్క చైర్మన్గా ఈయన నియమించి మరి ఈయనను గౌరవించినటువంటి పరిస్థితి. ఈయన దాదాపు 2 సంవత్సరాలు భారతదేశ వ్యాప్తంగా తిరిగి ఈ బీసీల యొక్క స్థితిగతులను శాస్త్రీయంగా అధ్యయనం చేసి వీళ్లకు 42 రికమెండేషన్ చేసిండు, వీళ్ళు ఎట్లా అభివృద్ధి చెందుతారు అనేటువంటి విషయాల్లో. అయితే ఈయన చేసినటువంటి వాటిలో ప్రధానమైనటువంటి ఈయన చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలి, బీసీ ఉద్యోగాలలో రిజర్వేషన్స్ ఇవ్వాలి అనేటువంటి దాన్ని ప్రధానమైనటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వాలని ఆనాడే బీపీ మండల్ తెలియజేసినటువంటి పరిస్థితి. 90లో విపి సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దీన్ని పార్లమెంట్లో మరి ప్రవేశపెట్టి కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్ కల్పించినటువంటి యొక్క చరిత్ర విపి సింగ్ గారికి ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి కులగణన చేపట్టిన తర్వాతనే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరపాలని మేము ఈ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి బీసీ విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా మరి ఈ యొక్క కేంద్రం ఏదైతుందో వీరు చేసినటువంటి సిఫార్సులు అయితే 42 అమలు చేసి మరి కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి, చట్టసభలో రిజర్వేషన్స్ కల్పించాలని ఈ సందర్భంగా ఈ యొక్క రిజర్వేషన్స్ పితామహుడు మరి బీపీ మండల్ యొక్క జన్మదిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ సంక్షేమ సంఘం నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో చక్రాయి రామరాజు గారి అధ్యక్షతన మరి బీపీ మండల్, బిందేశ్వర్ మండల్ రిజర్వేషన్ల పితా, బీసీల రిజర్వేషన్ పితామహుడు వారు బీసీల వారికి ఆరాధ్య దైవం. మరి భారతదేశంలో రెండవ బీసీ కమిషన్ చైర్మన్ గారు వారి యొక్క సిఫారసులను గతంలో 1980లో మరి వారు రిపోర్టు చేయడం జరిగింది. ఆ రిపోర్టు ఆధారంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో 27% మరి రిజర్వేషన్ బీసీలు కల్పించడం జరిగింది. వారి ద్వారానే ఈరోజు ఐఏఎస్, మిగతా ఐపీఎస్, మిగతా ఐఎఫ్ఎస్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి బీసీలకు మరి స్థానం కల్పించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలు చేయాలా, జనాభా లెక్కల ద్వారానే బీసీల యొక్క న్యాయం జరుగుతుంది. వాళ్ళకి వచ్చే రిజర్వేషన్ అనేది వారికి హక్కు దక్కుతుంది. కనుక వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలకు పెట్టవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
బిపి మండల్ 106వ జయంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, మరి బీసీ మండల్ కమిషన్ సిఫార్సులు పూర్తిగా అమలు చేయాలని చెప్పి, ముందుగా బీసీ కులగణన చేస్తేనే న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సైతం నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బీపీ మండల్ 106వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ మాట్లాడుతూ భారత రాజకీయాలలో తక్కువగా ఉన్న బలహీన వర్గాల కోసం తీవ్ర చర్చ జరుగుతున్న సమయంలో ఎంతో కృషి చేసి ఓబీసీలకు గుర్తింపు తెచ్చిన బీపీ మండల్ను ఓబీసీ పితామహుడుగా వ్యవహరించడంలో అతిశయోక్తి లేదని అన్నారు. బీపీ మండల్ స్ఫూర్తితో బీసీ రిజర్వేషన్ల అమలుకు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జలసాధన సమితి జాతీయ అధ్యక్షుడు దుశ్చర్ల సత్యనారాయణ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చక్రహరి రామరాజు, నేలపట్ల సత్యనారాయణ, గౌరవాధ్యక్షుడు కంది సూర్యనారాయణ, కేశబోయిన శంకర్ ముదిరాజ్, నల్ల సోమల్లయ్య, కాశయ్య గౌడ్, మేకల శ్రీహరి, సింగారం మల్లయ్య, చల్లపల్లి అశోక్, శ్రీనివాస్, రాజేంద్ర ప్రసాద్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్ల పితామహుడు మరి మాజీ బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి బీపీ మండల్ జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. బీసీల రిజర్వేషన్ల కోసం అహర్నిశలు కృషి చేసి బీసీల రిజర్వేషన్ సాధించిన గొప్ప మేధావి. వారు బీసీల చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆస్వాదన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
మండల్ కమిషన్ డిమాండ్స్ అమలు చేయాలి without delays at rapid speeds. నమస్తే.